హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మనం benglore to kanyakumari ట్రిప్లో సెకండ్ డే అండి. సెకండ్ డేలో ఫస్ట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి శ్రీరంగనాథుడి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ దర్శనం అది అయ్యేసరికి మాకు పది పదిన్నర వరకు అయిందని చెప్పాను కదా. అక్కడి నుంచి ఇంకా టిఫిన్ అది చేసేసి ఒక టూ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని ఇంకా ఇక్కడికి బయలుదేరాము. ఇది దక్షిణామూర్తి టెంపుల్ అంటండి. ఇక్కడికి లోపలికి కార్లు అండ్ బండ్లు అన్నీ ఎలో చేస్తున్నారనమాట. గుడి దగ్గర వరకు వెళ్ళొచ్చు వాటిలలో. ఆ తర్వాతకి వీడియో తీసే ఫెసిలిటీ లేదండి. మనకి ఎంట్రన్స్ కానీ మొబైల్ తీసేసుకుంటారనమాట. కంపల్సరీ చెక్ చేసేసి మొబైల్స్ తీసుకుంటారు. ఇంకా వీడియోస్ తీయడానికి కుదరలేదు, కొంచెం ఎంట్రన్స్ వరకు తీసానమాట. ఈ ప్రయాణంలో మాకు వచ్చేసేసి మొత్తం పదమూడు దేవస్థానాలు చెప్పారండి. ఇక్కడ ఫోన్ అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాము. నెక్స్ట్ ఇది వచ్చేసేసి సమయపురి అండి, సమయపురి అమ్మవారి టెంపుల్. శ్రీరంగపట్నం నుంచి వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ జర్నీ పడుతుంది, అంతే, ఎక్కువ టైం అయితే పట్టదు ఇక్కడికి. అమ్మవారి టెంపుల్ వచ్చేసేసి సమయపురి అమ్మవారు అని చెప్తూ ఉంటారు ఇక్కడ. ఈ అమ్మవారి స్పెషాలిటీ ఏంటంటే మనకి బాడీలో ఏమైనా రోగాలు కానీ జబ్బులు కానీ ఉంటే ఏ పార్ట్స్కి అయితే ఆ రోగాలు అనేవి ఉంటాయో ఆ పార్ట్స్లో చిన్నగా వెండి రూపంలో ఆ పార్ట్స్ ఆకారాన్ని ప్రిపేర్ చేసి ఇక్కడ పెడితే ఆ జబ్బులు అనేవి తగ్గిపోతాయని ఇక్కడ నమ్ముతుంటారనమాట అందరూ.
ఏ పార్ట్స్.
ఇక్కడ మీరు చూశారు కదా, ఇది ఎప్పటితో ఓల్డ్ టెంపుల్ అండి. మొత్తం రాయితోటే చేశారనమాట ఇక్కడ. కానీ మొత్తం అమ్మవారి రూపాలు అవన్నీ పెయింటింగ్ రూపంలో వేశారనమాట. గుడి లోపల కూడా సేమ్ అదే రకంగా వేసున్నారు. ఇది వచ్చేసి ఎగ్జిట్ అండి. మాకు తెలియక ఎంట్రన్స్ అనుకొని ముందరకు వెళ్ళాము. ఆ తర్వాతకి ఇది ఎంట్రన్స్ కాదు ఎగ్జిట్ అని చెప్పేసి తిరిగి పంపించేసేసారు. ఇక్కడ అమ్మవారి మీరు ఇక్కడ ఫొటోస్ అవి చూస్తున్నారు కదా, ఇవి పై భాగంలోనండి, మండపంలో పై భాగంలో అనమాట. ఇదంతా మండపం అంతా రాయి మండపం అనమాట. రాయితో పాతకాలంలో చెక్కిన మండపము. దాని మీద ఈ కలర్స్ అనేది మొత్తం న్యాచురల్ కలర్స్ అంటండి. వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ నుంచి తీస్తాం కదా కలర్స్, ఆ కలర్స్తో మనకి అమ్మవారి రూపాలన్నీ వేశారనమాట. అమ్మవారు ముందుగా ఏంటంటే శ్రీపురంలో ఉండేవారంట. అమ్మవారి విగ్రహము చాలా బాగుంటుందండి మూల విగ్రహం వచ్చేసేసి. అంతేకాకుండా స్పెషాలిటీ ఏంటంటే ఈ మూల విగ్రహాన్ని అంట ఇసుక అండ్ బంకమట్టితో ప్రిపేర్ చేశారంటండి. ఈ మూల విగ్రహానికి అభిషేకాలు అవి చేయరంట. ముందల చిన్న విగ్రహం ఒకటి ఉంటుంది, దానికి మాత్రం అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. మూల విగ్రహాన్ని చూస్తే మాత్రం నిజంగా ఒక మనిషి అక్కడ కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో అలా ఒక మంచి ఫీలింగ్ అనేది మనకు అనిపిస్తుందండి. అమ్మవారి మొహం రౌండ్గా, పెద్దటి బొట్టు, ముఖం కూడా పెద్దగా ఉండి అసలుకి చాలా బాగుంటుంది. అమ్మవారిని చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది. నిజంగా ఒక మనిషి అక్కడ ఒక చీర కట్టుకొని కూర్చుందేమో అన్నట్టుగా ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది.
ఇది ఎగ్జిట్ మాత్రమే అండి. ఫస్ట్ అంతవరకు వెళ్ళేసేసి కొంచెం ఏమేం ఫొటోస్ ఉన్నాయో పైన వీడియోస్ తీద్దామని ఎగ్జిట్ దగ్గర ఎంట్రన్స్ వరకు వెళ్ళామన్నమాట. అక్కడ మామూలుగా వాచ్మెన్ చెప్పారు, ఇది ఎంట్రన్స్ కాదు, ఇంకా వేరే సైడ్ ఉంటుందని. ఇక్కడ ఫ్రీ దర్శనము and hundred rupees ticket, two hundred rupees ticket వరకు ఉంటాయి. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఏంటంటే గర్భగుడికి దర్వాజా ఉంటుంది కదా, అక్కడి వరకు తీసుకెళ్తారు. మనకి హండ్రెడ్ రూపీస్ ఏంటంటే కొంచెం దూరంగా అనమాట, ఒక ఒక గడప దూరంగా చూపిస్తారనమాట. ఇంకా ఫ్రీ ఏంటంటే కంటిన్యూస్గా వెళ్ళిపోవడమే ఉంటుంది. కానీ ఫ్రీ దానికి ఏంటంటే ఎక్కువ తిరగాల్సి ఉంటుందండి. Hundred rupees and two hundred రూపీస్కి ఎక్కువ తిరగాల్సిన అవసరం ఉండదు, కొంచెం తక్కువ అక్కడక్కడే తిప్పుతూ ఉంటారు ఫ్రీ దర్శనానికి అయితే. వీటికి ఎక్కువ తిరగాల్సిన అవసరం ఉండదు. మేము గుడి ఎగ్జిట్ కాడికి వెళ్ళామని చెప్పాం కదా, అక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్కి తీసుకుంటే మనకు అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళే రూట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. మనం ఆ ఎదురుగా వెళ్ళేసేసి ఫొటోస్ వీడియోస్ అన్ని తీసి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వచ్చామన్నమాట. లెఫ్ట్ సైడ్కి వచ్చేసేసి ఇక్కడ దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. మనం టికెట్ తీసుకునే వాళ్ళైనా సరే ఫ్రీ దర్శనం అక్కడ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ వీడియో అలో లేదంటే ఆఫ్ చేసేసాను. అది తర్వాతకి గుడి లోపల బొమ్మల అలంకరణ చేశారండి. మేము వెళ్ళింది వచ్చేసేసి దసరా నవరాత్రులకు అనమాట. మేము నవరాత్రుల టైం నుంచి ఇక్కడ స్టార్ట్ అయ్యాము. దేవస్థానాలన్నీ నవరాత్రుల టైంలో దర్శించుకున్నాము. మనకి నవరాత్రులు అంటే తమిళనాడులో వచ్చేసేసి వాళ్ళకి శ్రావణ మాసం అనమాట. అప్పుడు ఏంటంటే విశేష పూజలు అవి బాగా జరుగుతుంటాయి. అక్కడ బొమ్మల కొలువులు చాలా బాగా ఏర్పాటు చేశారండి దేవస్థానంలో. ఇది వచ్చేసేసి సమయపురి అమ్మవారి దేవస్థానము. ఇక్కడే కాకుండా మేము వెళ్ళిన ప్రతి టెంపుల్లో ఇదే విధంగా బొమ్మల కొలువు అనేది ఏర్పాటు చేశారు. నాకు తెలియదండి, బొమ్మల కొలువు వరకే వీడియో తీసుకోవాల్సి ఉంటుంది, తర్వాతకి ఫోన్స్ ఆఫ్ చేయాలని నేను నాకు తెలియక మొత్తం వీడియో తీసేసాను అనమాట. లాస్ట్కి వచ్చేసరికి వాచ్మెన్ చెప్పారు వీడియో తీయకూడదమ్మా, బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి. కానీ నేను గర్భగుడిలో అమ్మవారిని అయితే తీయలేదు. గర్భగుడి దాటిన తర్వాత మనకి చుట్టూ ఉన్న ప్లేసెస్ మాత్రమే తీసానమాట. ప్రాబ్లం ఏమి ఉండదని అనుకుంటున్నాను. ఇక్కడ బొమ్మల కొలువు ఎంత బాగంటే అంత బాగా ఏర్పాటు చేశారండి. చాలా బాగా అనిపించింది బొమ్మల కొలువు వచ్చేసేసి. సీతారాముల కళ్యాణము, అలాగే శివపార్వతుల కళ్యాణము, సత్యనారాయణ స్వామి రథకథ, ఇలా అన్నీ మనకి ఆ బొమ్మల కొలువులో చూపించారనమాట. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసేసి గర్భగుడికి ఎదురుగా పైన ఇది ఉందండి. మనకి ఏంటంటే అష్టలక్ష్ములు అమ్మవారి రూపము ఇదంతా మొత్తం పెయింటింగ్ రూపంలో వేశారనమాట. చాలా బాగా అనిపిస్తుంది మనకి ఇలా చూడడం వల్ల. మనం ఈ గుళ్ళోకి ఎంట్రీ అయిన కాడి నుంచి ఎగ్జిట్ అయ్యేంత వరకు ప్రతి చోట అమ్మవారి ఈ విధంగా మనకి ఫొటోస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అయితే ముందుగా ఈ అమ్మవారి విగ్రహం వచ్చేసేసి తమిళనాడు శ్రీరంగపట్నంలో మనకి స్వామివారి దగ్గర ఉండేదంటండి విగ్రహము. అక్కడ మెయిన్ పూజారి అనేవారు సరిగ్గా పూజలు చేయకుండా ఉండడం చేత ఈ విగ్రహం పెట్టిన కాంచి నాకు ఆరోగ్యం బాగుండట్లేదని చెప్పేసేసి అక్కడి నుంచి ఇక్కడికి తరలించి ఇక్కడ దేవస్థానం ఏర్పాటు చేశారంట. అప్పటి నుంచి అమ్మవారు ఇక్కడే ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత పూజలు అవి బాగా చేయబట్టి అమ్మవారు శాంతించి, అంతేకాకుండా అనారోగ్యం ఉండే వాళ్ళకి ఆ రోగాల్ని నయం చేసే అమ్మవారిగా కూడా పేరు తెచ్చుకున్నారనమాట. ఇక్కడ ఏంటంటే కల్లుప్పు ఉంటుంది కదా, అది తీసుకొని వెళ్ళి మనకి దిష్టి తీసుకొని మనకి ఎగ్జిట్ కాడ ఒక హోండి హోమగుండం లాగా ఉంటుందండి, అందులో వేస్తూ ఉంటారంట. అది మాకు బయటకు వచ్చాక తెలిసిందనమాట. ఇది వచ్చేసి అమ్మవారి రూపాలన్నీ కలిపేసేసి ఉన్నదనమాట. ఈ అమ్మవారు ఎవరో కాదండి, జమదగ్ని మహర్షి ఉన్నారు కదా, వారి సతీమణి రేణుకాదేవి గారండి.
రేణుకా
ఈ జమదగ్ని మహర్షి పూజ చేసుకోవడానికని అమ్మవారు రేణుకా అమ్మవారు ఏంటంటే రోజు నదికి వెళ్ళేసేసి అక్కడ ఉండే ఇసుకతోటి కుండని, ఇసుక అండ్ బంకమంటి యూజ్ చేసి కుండని యూజ్ చేసి ఆ కుండతో అక్కడ నుంచి వాటర్ తీసుకొచ్చి మనకి మహర్షికి ఇచ్చేదంట. అలా ఇస్తుండగా ఒకరోజు మహారాజు మహారాణి అక్కడికి వచ్చారంటండి స్నానానికి. వారు స్నానం చేసేటప్పుడు రేణుకాదేవి వారిని చూసి తన జీవితం మీద తనకి నిరుత్సాహంగా అనిపిస్తుందంట. అయితే అక్కడి నుంచి కుండ తయారు చేసి నీళ్లు తీసుకెళ్దామని వెళ్తే ఆ కుండ ఎన్నిసార్లు ప్రిపేర్ చేసినా కానీ పగిలిపోతూ ఉంటుందంట. అలా ఎన్నిసార్లు ప్రయత్నించినా కానీ ఆ కుండ పగులుతూనే ఉంటుంది. అప్పుడు మహర్షి దగ్గరికి వెళ్ళేసి ఇలా జరిగిందని చెప్తే మహర్షి తన మనసు ఇలా చంచలం అయిపోయింది అని చెప్పేసేసి మరి మహర్షి వచ్చేసేసి ఆమె మీద బాగా కోప్పడతాడంట.
భార్య.
కోప్పడేసేసి వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మీ తల్లిని చంపేయండి అని ఆదేశిస్తారంట. అప్పుడు వారు మేము చంపలేము తండ్రి అని చెప్తే మీరు మృగప్రాయులుగా నిలిచిపోండి ఈ అడవిలోనే అని చెప్పేసి శపిస్తారంట. అప్పుడు పరశురాముని పిలిచి మీ తల్లిని చంపేయమని చెప్తే అప్పుడు పరశురాముడు ఏమీ ఆలోచించకుండా చంపేసేస్తాడంట రేణుకాదేవిని. అప్పుడు జమదగ్ని మహర్షి సంతోషించి నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పేసేసి మనకి పరశురాముడిని చెప్తే పరశురాముడు వచ్చేసేసి నా తల్లిని బతికించాలి, నా అన్నల్ని శాప విముక్తుల్ని చేయండి, అంతేకాకుండా నాకు దీర్ఘాయుషు ప్రసాదించి శత్రువుల మీద విజయాన్ని సాధించేలాగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసేసి వరం కోరుకుంటాడంట పరశురాముడు వచ్చేసేసి. అప్పుడు మహర్షి వరాలన్నీ తీర్చేస్తాడు. అయితే అక్కడ రేణుక అమ్మవారు బతికియారు కదా, ఆ అమ్మవారే సమయపురి అమ్మవారుగా ఇక్కడ వెలిసారని చెప్పేసేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. ఇక్కడ ప్రజలు ఏంటంటే అమ్మవారికి మనము సలివిడి ప్రిపేర్ చేస్తాం కదండి, బియ్యము పిండి అలాగే బెల్లము నెయ్యి వేసి ఆ చలివిడి ప్రిపేర్ చేసి ఆ చలివిడిలో దీపాలు పెడుతూ ఉంటారనమాట. అలా పెడితే మన పిల్లలు వాళ్ళ పిల్లలు అలా మన వంశం అనేది చల్లగా ఉంటుందని చెప్పేసేసి చెప్తారు ఇక్కడ.
అంతేకాకుండా మనము గుడి లోపలికి వచ్చే ముందర మనకి నిమ్మకాయలతో దిష్టి కూడా తీస్తారండి ఎంట్రన్స్ కాడ. ఆ దిష్టి తీయడానికి ఒక టెన్ ట్వంటీ రూపీస్ అలా పర్చేస్ చేస్తారనమాట. ఈ దేవాలయం పైన మనకి అమ్మవారి చరిత్ర అండ్ అమ్మవారి రూపాలు ఇవన్నీ ఈ విధంగా పెయింటింగ్స్గా వేయబడ్డాయండి. మనకి ఒక్కొక్కటి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళే కొద్దీ మనకు అన్నీ తెలుస్తాయన్నమాట. ముందుగా మీకు చూపించాను కదా ఎగ్జిట్ అని చెప్పేసేసి, అక్కడ అమ్మవారి రూపాలు అవన్నీ వేసి ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి చుట్టూ అమ్మవారిది వచ్చేసేసి చరిత్ర అదంతా ఉంటుంది. పైన అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉంటారని చెప్పేసేసి పైన అంతా ఉంటుంది. ఈ దేవస్థానం స్పెషాలిటీ ఏంటంటే మనకి తమిళనాడులో అతి ప్రాచీనమైన దేవస్థానాల్లో ఇదొకటి. అంతేకాకుండా ఎక్కువ ఆదాయం వచ్చే దేవస్థానంలో ఇది కూడా ఒక దేవస్థానం అంట. మేము ఈ దేవస్థానానికి వచ్చేసేసి త్రీ ఓ క్లాక్కే త్రీ థర్టీకి వచ్చామండి. మేము దర్శనం అంతా అయిపోయేసి తిరిగి భోజనాలు ఇక్కడ చేసేసుకొని తిరిగి బయలుదేరేసరికి మాకు ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ అట్లా అయిందనమాట టైము. ఇక్కడ నుంచి బయలుదేరేసేసి నెక్స్ట్ ప్రపంచంలో అతి పెద్దదైన మొట్టమొదటి గణేష టెంపుల్ అండి. ఇక్కడ పిల్లారిపట్నంలో ఉందంట. ఇక్కడ నుంచి దగ్గరే అనమాట అది కూడా. ఇది వచ్చేసేసి ఎగ్జిట్ అండి, బయటకు వచ్చే దారి అనమాట. మనం ఇందాక వీడియో తీసాం కదా, ఇక్కడ నుంచి గేట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు వీడియో తీసాను అనమాట ఇందాక. పిల్లారిపట్నం అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసేసి కన్యాకుమారి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.